ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలిత త్రిశతి. ఈనాటి నామం హ్రీంకార బీజ. శృతి ప్రామాణికముగా ఈ నామాన్ని వివరించాలి అంటే, శృతులు అంటే జ్ఞానము, జ్ఞానము అంటే కొత్త విషయములు తెలుసుకోవటం. ఫిజికల్గా జ్ఞానము అంటే కొత్త విషయములు తెలుసుకోవటం నేటి విజ్ఞాన శాస్త్రం. ఆధ్యాత్మికంగా ఆది నుంచి అంతము వరకు ఉన్న జ్ఞానము ఒక్కటే, రెండు ఉండవు. ఆ ఒక్కటే శృతులు. ఏ మానవుడైనా సరే శృతుల జ్ఞానము తెలుసుకుంటే జన్మించటం, మరణించటం, భయపడటం, శోకించటం, ఈ నాలుగు లక్షణములు శృతుల జ్ఞానము వలన పోతాయి. భవిష్యత్తులో కూడా రావు. అంటే భవిష్యత్తులో అంటే ఏ జన్మలో కూడా రావు అన్నమాట. అది శృతుల జ్ఞానం అంటే. జ్ఞానం అంటే కొత్త విషయం, శృతుల జ్ఞానం అంటే కొత్త ఆధ్యాత్మికంగా సత్యము, ధర్మము, శాశ్వతమైన జ్ఞానాన్ని శృతుల జ్ఞానము అంటారు. దానిని కృష్ణుడు పరిపరి విధాల భగవద్గీతలో కూడా చెప్పారు. భరత శ్రేష్ఠులకి మాత్రమే శృతుల జ్ఞానం తెలుస్తుంది. అర్జునుడిని అందుకునే చూడండి, భరత శ్రేష్ఠ అంటాడు కృష్ణుడు. ఆ విధముగా ప్రతి ఒక్క మానవుడు, భారతీయులందరూ కూడా భరత శ్రేష్ఠులు అని మిమ్మల్ని మీరు అనుకోవాలన్నా, మీరు ప్రజలందరూ కూడా మిమ్మల్ని భరత శ్రేష్ఠులు అనాలన్నా శృతుల జ్ఞానం తెలుసుకోవాల్సిందే. కొంతమంది అంటూ ఉంటారు, ఏమండి మీరు శృతులు శృతులు అంటారేంటి, మేమేదో గుళ్ళు గోపురాలు ప్రవచనాలు అంతా ఉంటుంటే మీరు ఇవి పూర్తి సత్యం కాదంటారంటే, మీరు శబ్ద అర్ధజ్ఞానం తెలియదు కాబట్టి ఈ ప్రవచనాలు పురాణ జ్ఞానానికి వెళ్ళొద్దని చెప్తున్నాను. ఇప్పుడు ప్రహ్లాదుడు, హిరణ్యకశిపుడు ఆ సబ్జెక్ట్లో తీసుకున్నారనుకోండి పురాణ ప్రామాణికంగా, ఏమని చెప్తారు? జ్యోతి స్వరూప నారాయణ, నేత్రములలో తేజస్సు నారాయణ అని ప్రహ్లాదుడు చెప్తాడు. మీరందరూ ప్రహ్లాదుడు ఒక బాలకుడిగా, ఒక హిరణ్య విష్ణుమూర్తిగా ఇలా ఇలా ఊహిస్తే అక్కడ శబ్దం ఏంటి, అర్థం ఏంటి? జ్యోతి స్వరూపుడు నారాయణుడు అంటే, నారాయణ అంటే వ్యాపింపచేసే పదము నారాయణుడు. కాబట్టి ఇలాంటి విషయాలు తెలుసుకోలేని విధంగా ఉంటాయి. కాబట్టి శృతుల్లోకి వెళ్తే ఆటోమేటిక్గా ఉల్లిపాయ పొరల్లాగా ఓపెన్ అవుతాయి, మానవుడిలో ఉన్న అజ్ఞాన పొరలు పోతాయి. అందువలన చెప్పడం జరుగుతుంది నేను పద్దాక శృతులు శృతులని. దానివలన ఖచ్చితంగా మీరందరూ కూడా భరత శ్రేష్ఠులు అనిపించుకుంటారు. సరే, ఈనాటి నామం హ్రీంకార బీజ అంటే హ్రీం అనేది ఒక శబ్దం, అర్థమైందండి. ఆకారము, ఒక ఆకారం, ఒక నామానికి ఒక ఆకారం, ఒక పేరు ఉంటుంది కదా. ఆ విధంగా హ్రీం is called ఆకారము, is called బీజము. బీజం అంటే విత్తనం. విత్తనం అంటే ప్రకృతి పరంగా, శృతి ప్రామాణికంగా, మంత్రాక్షరోపనిషత్తు ప్రామాణికంగా ఆ నుంచి క్షం వరకు యాభై ఒకటి లేక యాభై రెండు బీజములు ఉంటాయి. బీజములు అంటే లౌకిక భాషలో విత్తనము అని అర్థము. విత్తనం నుంచి వచ్చే వృక్షమును బట్టి ఆ చెట్టు యొక్క వేర్లు, బెరడు, కాయలు, పండ్లు, పూలు పరి పరి విధాలుగా కొన్ని కుంకుడు చెట్టు గురించి ఒకసారి చెప్పాను నేను, మొత్తం ముప్పై ఆరు రకాలుగా ఉపయోగపడుతుంది కుంకుడు చెట్టు అని. ఆ విధంగా ఆ బీజం బట్టి ఆ యొక్క బీజము శృతి ప్రామాణికంగా మంత్రం చేస్తే ఆ మంత్ర బీజం నుంచి వచ్చేటువంటి ఫలితాలు అనేక వందల విధంగా ఉంటాయి, అందులో నిగూఢంగా ఉంటాయి. కాబట్టి వాటిలో మానవుడికి ఉపయోగపడే ఈ వృక్షాలకు సంబంధించిన కొన్ని మానవుడికి ఉపయోగపడేవి, కొన్ని దేవతా వృక్షాలని అంటుంటారు. ఈ విధంగా ఈ భూమి మీద అనేక లక్షల కోట్ల వృక్షాలు ఉన్నాయి. ఇదే సూత్రం ప్రకారం అచ్చులకి హల్లులు కలిపితే యాభై ఒకటి యాభై రెండు అక్షరాల హల్లులు కలిపితే అనేక కోటాను కోట్ల మంత్రములు ఉద్భవిస్తాయి. ఎలా? శృతుల ప్రామాణికానికి వెళ్తే అర్థమవుతుంది. ఈ విధి విధానమును పూర్ణముగా శృతుల మీద ఆధారపడిన శ్రీ విద్యలో మాత్రమే సాధ్యము. విధి అంటే వేదము, విధానము అంటే శృతి ప్రామాణికము అని అర్థము. శత ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఈ బీజంలో మన బృహదారణ్యకోపనిషత్తు ప్రామాణికంగా తీసుకుంటే శతహ అంటే అనేక వందలు అని ప్రామాణికం నిరుక్త వ్యాకరణాల పరంగా తీసుకుంటే. ఇప్పుడు జరుగుతున్న సృష్టికి పూర్వం అంటే గత కాలములో దీనిని వచ్చేసి బృహదారణ్యకోప హిరణ్యోపాసన అని ఉంటుంది. అందులో కొన్ని మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాల్లో ఒకటి మీకు ఈ బీజానికి అనుకూలంగా ఉండేది మీరు తొందరగా తెలుసుకునే విధంగా తెలియజేస్తాము. ఇప్పుడు జరుగుతున్న సృష్టికి పూర్వం అంటే ఈ లెక్కలు నేను గతంలో వివరించాను శృతి ప్రామాణికంగా.
పరబ్రహ్మము మాత్రమే ఉన్నది. శృతికి శృతిలో మీరు తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ సృష్టికి పూర్వం పరబ్రహ్మము అనబడే ఒక పదార్థము మాత్రమే ఉన్నది. రంగు, రుచి, రూపు రేఖలు లేని ఒక పదార్థం. దానిని మీరు అర్థం చేసుకోవటానికి, నేను అర్థం చేసుకోవటానికి పరబ్రహ్మంగా తెలియచేయబడుతుంది. అర్థమైందండి? దానికి పేరు లేదు. ఆత్మ అనుకోవచ్చు, పరబ్రహ్మం అనవచ్చు, విశ్వసాక్షిని అనవచ్చు, సాక్షి వర్జిత అనవచ్చు, ప్రళయకాల మృత్యు నాశిని అని ఏ పేర్లైనా ఋషులు అంగీకరించి ఒప్పుకోవచ్చు మనం. ఆ పరబ్రహ్మము ఈ విశ్వంలో వేరే ఏ ప్రాణి, విశ్వములో ఏ ప్రాణి లేదు. ఈ విశ్వములో నేను మాత్రమే ఉన్నాను, ఇంకా ఎవ్వరూ లేరు అని ఈ పరబ్రహ్మం అయిన హ్రీంకార పరబ్రహ్మము అనబడే ఈనాటి నామాన్ని ప్రామాణికంగా హ్రీంకార పరబ్రహ్మం అనబడే నామరూప దేవత అనుకున్నది, లేకపోతే అనుకున్నాడు. మీకు అర్థం అవ్వాలి కాబట్టి ఈ విషయం అర్థమైందండి. సృష్టికి ముందు ఒక పదార్థం ఉంది. ఆ పదార్థం ఏమనుకుంటుంది? నేను ఒక్కడే ఉన్నాను, ఎవ్వరూ లేరు ఈ విశ్వములు అనుకుంటుంది. ఈ విధముగా అనుకుంటూ ఏ శ్రీ విద్య శృతి ప్రామాణికముగా సాధకుడు నిర్ణయించుకొని మంత్ర సాధన చేస్తే, అంటే హ్రీంకార శబ్దము వచ్చే మంత్రము లేక ఆలోచన చేస్తే ఆ సాధకుడు ఎవరినైనా సరే ఈ విశ్వములో శత్రునాశనం చేయగలుగుతాడని బృహదారణ్యక ఉపనిషత్తులో హిరణ్యోపాసన మంత్రములో తెలియచేయబడింది నిగూఢముగా. అర్థమైందండి? హ్రీంకారం వచ్చే శబ్దం ఉన్న మంత్రాలు ఏది చేసినా ఏమని చెయ్యాలి, ఏం ఆలోచించాలి? నేను ఒక్కడినే ఈ విశ్వంలో ఉన్నాను, ఎవ్వరూ లేరు అనే థింక్ గట్టిగా స్ట్రాంగ్ మైండ్గా చేస్తే వాడు ఈ విశ్వంలో ఏ శత్రువునైనా నాశనం చేసి అంత సిద్ధి పొందుతాడు ఆ మంత్రదేవత ద్వారా. ఆ మంత్రదేవత పరబ్రహ్మముగా మారిపోయి అతనిలో అతను ఆ పరబ్రహ్మంగా మారిపోతాడు అని బృహదారణ్యకోపనిషత్ చెప్తుందండి. కాబట్టి హిరణ్య గర్భ మంత్ర సాధనగా మారిపోతుంది అది. ఏది మీరు వారాహి చేయండి, ఏది చేసినా ఆ మంత్రదేవత హిరణ్య గర్భ మంత్ర సాధనగా మారిపోతుంది. ఈ విధముగా నిగూఢముగా శృతులలో చేయ తెలియచేయబడిన భరత శ్రేష్ఠులకి మాత్రమే అర్థమవుతుంది శృతుల జ్ఞానం, వేరే వాళ్ళకి అర్థం కాదు. అదేదండి మరి అర్థం కాదంటే మేమందరం భారతదేశంలో పుట్టాం కదా, మరి మాకెందుకు అర్థం కాదంటే మీరు శృతి విరుద్ధమైన ఆధ్యాత్మికం ఆచరిస్తున్నారు కదా, ఆలోచించండి.
శృతుల ప్రామాణిక ఆధ్యాత్మికానికి శృతి విరుద్ధ ఆధ్యాత్మికానికి ఎంత తేడా ఉంటుంది? నువ్వు పార శృతుల్లో ఎక్కడా నీకు సూతకం లేదు కదా. నువ్వు నమ్ము, సూతకం లేకపోయినా ఎవరో ఒకళ్ళు వచ్చి ఒక వేషధారి నీకు సూతకం అనగా నువ్వు గజగజ గజ వణికిపోతున్నావు కదా. అదే శృతులు నువ్వు పరబ్రహ్మం అంటే నువ్వు నమ్మలేకపోతున్నావు కదా. కాబట్టి నువ్వు శృతుల్లోకి వెళ్తేనే నీకు ఆ భయం పోతుంది. భయం పోతేనే నీకు పరబ్రహ్మ జ్ఞానం వస్తుంది, లేకపోతే రాదు. ఒక కర్ర తీసుకొని కుక్కని ఇట్లా అనండి, భయపడి మీద మీద బౌ బౌ అని దూరం వెళ్తుంది. ఒక మనిషిని అనండి, మనిషి కూడా భయపడతాడు. ఏంటి తేడా జంతువుకి నీకు? అది భయపడుతుంది, నువ్వు భయపడుతున్నావు. భయం పోవాలి. భయం ఎప్పుడు పోతుంది? శృతులలోకి వెళ్తే పోతుంది. ఏ పురాణ ప్రవచనములు విన్నా భయం పోదు. శృతుల జ్ఞానము మరి ఎట్లా తెలుస్తుందండి మాకు శృతుల్లో ఉన్న జ్ఞానము? శ్రీ విద్య ఋషులు చెప్పారు, తెలుసుకోండి, ఆచరించండి. సరేలేండి, ఆచరిస్తాములేండి, మీరు చెప్పండి అంటే. శృతిలో నేను గతంలో వివరించాను, అయినా రిపీట్ చేస్తున్నాను. అనేక వేల సంవత్సరముల నుంచి కొంతమంది కారణముగా, కొంతమంది కార వేషధారుల కారణముగా, వారి ఉదర పోషణార్థ కారణముగా మహాసనాతనమైన మహామంత్రద్రష్టలైన ఋషులు శృతి ప్రామాణిక శ్రీ విద్యని సామాన్యుల చెంతకు పంపించినా అందకుండా చేశారు, చేస్తున్నారు. కొంతమంది ప్రవచనాకారులు కానివ్వండి, కొంతమంది ఉదర పోషణ ఆధ్యాత్మిక పరుల మూలంగా శ్రీ విద్య వెళ్ళడం లేదు. శంకరాచార్యుల వారు అనేక రకాలుగా ఆయన వేదాలు చెప్పలేదండి, కర్మకాండల జోలికి వెళ్ళలేదు, జ్ఞానకాండలనే పంపించాడు ప్రజలకి. ఎందుకని? ప్రతి ఒక్క సామాన్యుడు భరత శ్రేష్ఠుడు అనిపించుకోవాలి. ఆయన ఫోటోలు పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా శృతుల జ్ఞానం ప్రజలకు వివరించటం లేదు. కారణాలు అనేక అనేకం ఉన్నాయి, ఆలోచించుకోండి. మీరు మీ ఫోన్ ఉపయోగించండి, శృతులలోకి వెళ్ళండి, ఉపనిషత్తులు వెళ్ళండి. మీరందరూ భరత శ్రేష్ఠులుగా, అర్జునుడుగా రెండు చేతులతో ఏ పనైనా చేసే సవ్యసాచులుగా ఉండగలుగుతారు శృతుల జ్ఞానం ఉంటే. శృతులు అంటే ఉపనిషత్తులు, జ్ఞానం అంటే ఆధ్యాత్మిక కొత్త విషయం తెలుసుకోవటం. బయట ఉన్న జ్యోతిర్లింగములు శృతి ప్రామాణికం కాదు, నీలో ఉన్న జ్యోతిర్లింగములు శృతి ప్రామాణికం. ఆలోచించండి, మీలోకి మీరు వెళ్ళందే మీకు ఏ నాటికి యథార్థ శృతులు ప్రామాణిక జ్ఞానం రాదు.
మీ అందరి చేతుల్లో సెల్ ఫోన్ ఉంది, దాని సహాయంతో శృతుల్లోకి ఉపనిషత్తుల్లోకి వెళ్ళండి. మీరు కొంతమంది ఏమండి మాకు శృతులు అంటే ఏంటి, ఉపనిషత్తులు రెండూ ఒకటే, నామరూపములు ఒకటే, ముద్దు పేరు ఒకటి, నీ పేరు ఒకటి, మీ ఆవిడ పర్సనల్గా పిలిచే పేర్లు ఎలా ఉంటాయి ఆ విధంగా ఈ విధంగా ఉంటుంది. దాంట్లో ఉన్న జ్ఞానం శ్రీ విద్య సహాయంతో తెలుసుకోండి. ఈ విశ్వములో ఏ ప్రాణికి తల వంచకుండా విశ్వమానవుడిగా మిమ్మల్ని మీరు ఉన్నతంగా తీర్చిదిద్దుకుని జీవించండి. ఈనాటి హ్రీంకార బీజ నామ అర్థం కూడా అది. ఒక్క హ్రీం ఇజ్కోల్డ్ ఆకార ఇజ్కోల్డ్ బీజము. హ్రీములో గతములో తెలియచేశాను. ఐదు రకములైన శబ్దములు ఏకకాలములో వచ్చేవి, అద్భుతమైన మహాశక్తివంతమైనవి. అది నువ్వే, అది నువ్వే. నువ్వు నమ్మకపోతే, నేను అదే అని నువ్వు నమ్మకపోతే, నీ ఫోను సహాయముతో గూగుల్లోకి వెళ్ళి నేతి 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 అంటే ఏమిటి అని చెక్ చేసుకో, నీకు నువ్వే అర్థమవుతావు. శృతి ప్రామాణికముగా హిరణ్య గర్భ మంత్ర విద్యని శ్రీ విద్యాపరముగా మీ గురు పరంపరలో మీరు అడగండి. ఈనాటి హ్రీంకార పదబీజము హిరణ్య గర్భోపాసనతో సమానము, అది మీరు అడగండి. లేదు మేము తెలుసుకోవాలంటే మెయిల్లో పెట్టండి, మా శ్రీ విద్యా మంత్రపీఠ సాధకులు అవి చూస్తారు, నాకు తెలియజేస్తారు, మీరు వారితో మాట్లాడుకోవచ్చు, వారు మిమ్మల్ని కాంట్రాక్ట్ అవుతారు. కాబట్టి మీరందరూ దయచేసి ఈ రోజు నుంచైనా మీ పిల్లలనన్నా శృతుల్లోకి పంపండి. వాళ్ళు ఏనాడు ఆత్మన్యూన్యతాభావంకి గురి అవ్వకుండా విశ్వ విజేతలుగా వాళ్ళు ఉండాలంటే జాతి మత కుల భేదములు లేకుండా మీ ఫోన్ల ద్వారా మీరు టైం వేస్ట్ చేసుకోకుండా శృతులు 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 లేక ఉపనిషత్తులు ఉపనిషత్తుల్లోకి వెళ్ళండి. What is what, యథార్థం ఏంటి, భగవంతుడంటే ఎవరు, నేనెవరు అనేది మీరు తెలుసుకోండి. స్వస్తి.